మధ్యాహ్నం ఎండలో ఎక్కడికి బయలుదేరిపోయావు అనుకుంటున్నారా? అదేనండి, మా పతిగారికి ఫోన్ చేసి కోడిగుడ్లు తీసుకురా అంటే నాకేం కుదరదు కానీ నువ్వు లడ్డుగానికి స్కూల్కి తినిపించడానికి ఎలాగో వెళ్తావు కదా, అప్పుడు ఫోన్ పే చేస్తా, నువ్వే తెచ్చుకో అన్నాడు. చేసేదేం లేక ఇంకా అప్పుడే లడ్డుగానికి తినిపించేసి ఇంకా నేనైతే కోడిగుడ్లు పట్టుకొని వచ్చేసాను అనమాట. Youtube లో వీడియో అప్లోడ్ చేద్దామని ఆన్ చేశాను. ఇంకా అంతే, ఒక వీడియో నాకు రికమెండ్ చేసింది అనమాట. అందులో ఇది ఉందన్నమాట. ఇంకా ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఒక్కసారి ఎగ్ పఫ్ని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటది, తినే కొద్దీ తింటారు అని ఉంది. కాకపోతే అందులో ముందే మసాలాని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇలా అయితే వేసుకున్నారనమాట. కాకపోతే నేనైతే ఇంకా డైరెక్ట్గా అందులోనే వేసేసుకున్నా. ఏమో అనుకున్నా గానీ వాళ్ళు ఊరికేనే అంటున్నారో ఎట్లనో అనుకున్నా గానీ ఒక్కసారి ట్రై చేసి తింటే నిజంగా అబ్బా దీనికన్నా అమృతం ఉంటుందా అనిపించింది. తినడానికి స్పూన్తో ఉపయోగిస్తే కొంచెం డీసెంట్గా ఉంటుందని ట్రై చేసా, కానీ మన మొక్కలు ఎప్పుడైనా తిన్న ఫేస్ అయితే కదా. మన చేతులు ఉండగా స్పూన్లు కత్తర్లు అవసరమా, మన చేతితోనే వాడేస్తే పోలా. నిజానికి ఏ మాట కామాటే, టేస్ట్ మాత్రం వేరే లెవెల్. మీరు ట్రై చేస్తారా?